హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhumi trend. చూస్తున్నారు కదా, ఫుల్ వర్షం పడుతుంది. ఇది దాదాపుగా 2 అవర్స్ నుంచి ఇలానే వర్షం పడుతుందండి. ఎన్ని నీళ్లు నించున్నాయి చూడండి పైన. మొత్తం ఒక 2 అవర్స్ నుంచి బయటకు వచ్చేకే లేదనమాట, ఫుల్ వర్షము. ఇక్కడంతా కూడా వాటర్ నించున్నాయి చూడండి. చెట్లలో అయితే చాలా ఎక్కువ నించున్నాయి. ఇక్కడున్న ఈ హోల్స్కి లోపల గాలి పట్టేసినట్లుంది, అసలు వాటరే పోవట్లేదు. ఎక్కువ వర్షం పడినప్పుడు ఇది ఒక ప్రాబ్లం అనమాట. వాటర్ చాలా ఫాస్ట్గా వెళ్ళవు, ఎక్కువగా ఇక్కడ నించుంటాయి. సో మనం అప్పుడు దానికి గాలి పట్టేసి ఉంటుంది కాబట్టి కొంచెం అలా దానిపైన మనం దేంతో అయినా తట్టామనుకోండి, అప్పుడు ఆ వాటర్ అనేటివి కిందికి వెళ్ళిపోతాయి. బన్నీ చూడండి 2 అవర్స్ నుంచి లోపలే ఉండిపోయి వాష్రూమ్ కూడా రాలేదన్నమాట బయటికి. అది ఎక్కడ టాయిలెట్కి వెళ్ళాలో అర్థం కాక మొత్తం తిరుగుతూ ఉంది చూడండి. ఫుల్ వర్షం ఉంది కదా, ఆ వర్షం పైన అరవడానికి వెళ్తుంది. వర్షం పడుతుంది, ఎక్కడ పోయాలో దానికి అర్థం కాలే. ఎస్పెషల్లీ దానికి ఏంటంటే ప్రాబ్లం, వాటర్లో తడవదనమాట. ఎప్పుడైతే వాటర్ పడతాయో అక్కడ తొందరగా వెళ్ళిపోతుంది. ఆ వాటర్ పడే దగ్గర అస్సలు ఉండదు. ఇంకా ఇప్పుడు తప్పని పరిస్థితి కాబట్టి ఇలా వర్షంలోకి వచ్చి టాయిలెట్కి వెళ్తుందనమాట. మా పిల్లలు అయితే ఈ వాటర్లో ఆడుకోవాలని బయటకు వచ్చారండి. కాకపోతే అది టాయిలెట్కి వెళ్ళేసరికి ఒక్క దెబ్బకు లోపలికి వచ్చేసారు. వర్షం ఆగిపోయిన తర్వాత నెక్స్ట్ డే అయితే ప్లాంట్స్ ఇలా ఉన్నాయండి. ఈ చామంతి మొక్కలకి వర్షం పడేసరికి మంచిగా చిగుర్లు వస్తున్నాయి. సో అందుకోసమని వీటి కింద వైపున్న ఆకులు వేస్ట్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా కట్ చేయాలనుకున్నాను. ఇక్కడ మీరు చూసినట్లయితే కింద వైపున్న పెద్ద పెద్ద ఆకులన్నీ కట్ చేస్తున్నాను. ఎందుకు ఇలా కట్ చేస్తున్నాను అంటే, మనం ఇలా కట్ చేసుకోవడం వల్ల మనకి ఎండ పడినప్పుడు చెట్ల మొదలు వరకు బాగా ఎండ తగులుతుందన్నమాట. అలా తగలడం వల్ల ప్లాంట్స్ గ్రోత్ అనేది మంచిగా ఉంటుంది. అందుకోసమని మనం కింద వైపు మొదల దగ్గర ఏవైతే ఆకులు ఉన్నాయో వాటిని కట్ చేసుకోవాలి. అంతేకాకుండా చెట్ల మొదల దగ్గర నీట్గా ఉంటుందన్నమాట. మనం వాటర్ వేసినా కూడా మన ప్లాంట్స్ అంటే వేర్లకు కూడా, మొక్కల వేర్లకి బాగా పడతాయి. మనం ఏదైనా ఎరువు వేసినా కూడా మంచిగా ఉంటుందన్నమాట. సో అందుకోసమని మనం అప్పుడప్పుడు ఇలా మొదల దగ్గర ఉన్న ఏవైనా ఆకులు, పెద్ద పెద్ద ఆకులు ఉంటే వాటన్నిటిని కూడా కట్ చేసుకొని మొక్కల దగ్గర నీట్గా ఉంచుకోవాలి. ఇక్కడ మీరు చూసినట్లయితే నేను నాటిన ఒక చిన్న కొమ్మ ఎంత బాగా నాటుకున్నాయి చూడండి. 2 కొమ్మలు నాటుకున్నాయి. ఒకటైతే చిన్నగా ఉంది, ఇంకొకటి బాగా పెద్దగా ఉందన్నమాట. అసలు కొమ్మలు ఇలా నాటుకుంటాయని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. జస్ట్ ఊరికే అలా పెట్టానన్నమాట, అవి వచ్చేసాయి. ఇవి వచ్చేసి అల్లం మొక్కలండి. అల్లం మొక్కలు చూడండి ఎంత పెద్దగా వచ్చేసాయో. ఒకటేమో చిన్నగా ఉండింది మొలకలు ఇంతకుముందు, బాగా పెద్దగా అయిపోయాయి. అల్లం కూడా బాగా ఎక్కువగా వచ్చేస్తుంది అనమాట. నేను ఎక్కువ ఏం నాటలేదండి, మా ఇంట్లోకి సరిపడా కొంచెం మాత్రమే, ఒక 2-3 మొలకలు మాత్రమే నాటుకున్నాను అనమాట. ఇప్పుడు 3-4 డేస్ నుంచి కంటిన్యూగా వర్షం పడుతుంది కదా, అందువల్ల ఈ గడ్డి మొలకలు అనేవి వచ్చేసాయి. అన్ని కుంపట్లో ఉన్నాయండి గడ్డి మొలకలు. సో అవన్నీ కూడా నేను ఇప్పుడు క్లీన్ చేయాలనుకున్నాను. అందుకోసమనే ఈరోజు అదే పనిగా టైం తీసుకొని మరి గడ్డి మొలకలన్నీ తీసేస్తున్నాను.
మనం వర్షం పడే టైంలో ఈ గడ్డి మొలకలు రాకోకుండా బాగా కేర్ తీసుకోవాలండి. ఎప్పుడైతే గడ్డి మొలకలు వస్తాయో మనకి plants Growth అనేది తగ్గిపోతుంది. ఎందుకంటే ఆ గడ్డి మొలకలు చాలా ఫాస్ట్గా గ్రో అవుతాయన్నమాట. సో ప్లాంట్స్ అంత ఫాస్ట్గా గ్రో అవ్వవు, అందువల్ల వీటి గ్రోత్ అనేది తగ్గిపోతుంది, అవి బాగా పెరుగుతాయి. అందువల్ల మనం చిన్నగా ఉన్నప్పుడే ఆ గడ్డి మొలకల్ని తీసేసుకుంటూ ఉండాలి. ఇక్కడ మీరు చూసినట్లయితే మల్లె చెట్టు కూడా చాలా బాగా చిగుర్లు వచ్చింది. ఈ ప్రతి ఒక్క కుంపట్లో కూడా ఈ గడ్డి మొలకలు అనేటివి వచ్చాయి. ఇక్కడ నేను ఇందాక చామంతి ఆకులు కట్ చేశాను కదా, ఆ ఆకులన్నీ కూడా ఈ కుంపట్లో ఇలా వేసేస్తున్నాను అనమాట. ఎందుకు ఇలా వేస్తున్నాను అంటే మనం ఏవైనా కానీ మన దగ్గర వేస్ట్ అంటే ఎండిపోయిన ఆకులు అలా ఉన్నా కూడా మనం వేసుకోవచ్చండి. మనకి అలా అవి వేసుకోవడం వల్ల ఈ మట్టి పైన ఎండ తగలకపోతే గడ్డి మొలకలు రావు, అలాగే మనకి ఎరువుగా కూడా యూజ్ అవుతాయి అన్నమాట. ఇప్పుడైతే సమ్మర్ కదా, సో కాబట్టి మనం అవి వేసుకోవాల్సిన అవసరం లేదు, ఎండ ఆటోమేటిక్గా ఎక్కువగా తగులుతుంది. కాకపోతే వర్షాకాలంలో అయితే ఖచ్చితంగా మనం గడ్డి మొలకలు ఎక్కువగా రాకుండా కేర్ తీసుకోవాలన్నమాట. ఇక్కడ మీరు చూసారా, మొరవ మొక్క కట్ చేసి నేను ఇప్పటికి ఇంకా 20 డేస్ కూడా కాలేదండి, ఎంత మంచిగా చిగుర్లు వచ్చాయి చూడండి. మళ్ళీ వీటన్నిటిని ఇలా ఈక్వల్గా కట్ చేయాలన్నమాట. ఒకసారి మళ్ళీ వీటిని ఈక్వల్గా కట్ చేస్తే బాగా గుబురుగా పెరుగుతుంది. ఈ ఒక్క మొక్కనే కాదు, అన్ని ప్లాంట్స్ కూడా సమ్మర్ అయినా కూడా మంచిగా చిగుర్లు వచ్చాయన్నమాట. ఫుల్ గ్రీన్గా గుబురుగా ఉన్నాయి. మరి ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.